శ్రీమాత్రే నమః. ప్రతి ఏడాది ఇక్కడ అమ్మవారు వెలిసి ఇరవై రెండు ఏళ్ళ సంవత్సరం ఇరవై రెండవ ఏట ఇది. అందులో భాగంగా ఈ ఏడాది కొత్తగా అమ్మవారికి ధ్వజస్తంభ ప్రతిష్టతో పాటు నూతన రథోత్సవం కూడా ఏర్పాటు చేయడం ఉంది. అందులో భాగంగా ఈ ప్రాంతం ఇది రామతీర్థం ప్రాంతం ఇది. అందులో రామతీర్థం ఇక్కడ రామలింగేశ్వర స్వామి వెలిచాడు. ఇక్కడ ముఖ్యంగా ఈ రామతీర్థానికి ప్రధానంగా ఆ శివదీక్ష స్వాములు ప్రధానం ఇక్కడ. అంటే శివదీక్ష అంటే శివనామస్మరణతో ఈ ప్రాంతం అంతా మాఘ మాఘం కార్తీక మాసాల్లో మారుమవుతుంటుంది. అందులో భాగంగానే ఆ అమ్మవారి సంకల్పమో లేకపోతే రామలింగేశ్వర స్వామి సంకల్పమో తెలియదు కానీ ఆ పన్నెండు జ్యోతిర్లింగాలు ఇక్కడ ఇక్కడ ప్రతిష్ఠ చేయడం చాలా విశేషకరమైన విషయము. ప్లస్ అంతేకాక అభయాంజనేయ స్వామిని మేము తూర్పు దిక్కుగా అభయాంజనేయ స్వామిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ మూడు రోజుల పాటు అంటే శని ఆది సోమ ఈ మూడు రోజుల పాటు ఈ ప్రతిష్ఠ కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు ఉదయమే అమ్మ జ్యోతిర్లింగాలు ప్రతిష్టతో పాటు అయిన తర్వాత ముక్క మూడు నందుల ప్రతిష్ట, ఆంజనేయ స్వామి ప్రతిష్టతో పాటు ధ్వజస్తంభ ప్రతిష్ఠ కూడా చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం ఆ అమ్మవారి నూతన రథోత్సవం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తాం, భక్తుల సహకారంతో పూర్తి చేయగలం మనము. కాబట్టి ఈ కార్యక్రమం ప్రతి ఏటా దినదిన ప్రబుద్ధమానంగా ఈ ఈ అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇదంతా గ్రామస్తుల సహకారంతో పాటు భక్తుల సహకారం కూడా ఎంతో ఉంది ఇక్కడ. ఆ భక్తులు గ్రామస్తుల సహకారంతో ఈ కార్యక్రమాలను చేయగలుగుతున్నాం. వాళ్ళందరికీ ప్రత్యేకంగా అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మనసారా ఉండాలని కోరుకుంటున్నాం.
జ్యోతిర్లి ప్రతిష్ట జ్యోతిర్లింగాలు ప్రతిష్టాపన అంత ఆషామాషా కాదు.
అవునండి,
ఇక్కడ ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
ప్రధాన కారణం అంటే అది చెప్పాను కదండి. ముఖ్యంగా ఇది రామతీర్థం. ఇది అంటే రాముని చేత ప్రతిష్ఠించబడిన లింగం రామలింగేశ్వరుడు, ఓకేనా. అందులో భాగంగానే ఇక్కడ దగ్గర దగ్గర నలభై ఏళ్ళు అవుతుంది ఇక్కడ. అంటే శివదీక్ష స్టార్ట్ అయ్యి అంటే తొంభై మూడు నుంచి స్టార్ట్ అయినట్టుంది నాకు తెలిసి. మా నాన్నగారు స్టార్ట్ అంటే ఫస్ట్ స్టార్ట్ చేశాడు మా నాన్నగారు, అయిన తర్వాత సాతిరెడ్డి గారు ఇక్కడ స్టార్ట్ చేశారు శివదీక్షని. అప్పటి నుంచి ఈ ఏడాది వరకు అంటే ఇప్పటి ఈ రోజు ఈ ఇక్కడ ఇప్పటి వరకు కూడా ప్రతి ఏడాది నలభై రోజుల పాటు శివనామస్మరణ మారుమోగుతుంటుంది ఇక్కడ. అంటే శివధ్యానం శివ ప్రవర్తి ఉంటుంది. అంటే అమ్మవారు వెలిసినప్పటికీ కూడా అమ్మవారి యొక్క శక్తి అంటే ఉత్పన్నమవుతూ ఈ శివదీక్ష నామస్మరణతో కూడా అమ్మవారితో పాటు ఈ శివదీక్ష నామస్మరణ చేయడానికి మాకు అంతే గుంతకల్ చెందిన ఈ మల్లయ్య శెట్టి అనే ఒక ఆయన కాశీ నుంచి తెచ్చాడు లింగాలు అన్నీ. ఎక్కడ పోయి ఇక్కడే లోకల్ ప్రతిష్ఠ చేసినవి కాదు ఇవన్నీ, ఇవన్నీ కాశీ నుంచి తీసుకొచ్చారు లింగాలన్నింటినీ. ఈ జ్యోతిర్లింగాలు మొత్తం జ్యోతిర్లింగాలతో పాటు అమర్నాథ్ లింగం కూడా తెచ్చాడు ఆయనే. ఆ పదమూడు లింగాలని ఆయన తెచ్చిచ్చాడు మాకు. ఆ పదమూడు లింగాలని తెచ్చియడంతో మరి వాటినన్నింటినీ మేము ప్రతిష్ఠ చేసుకోవడానికి మరి గుడి కట్టుకోవడానికి ఇక్కడ దాతలు భక్తుల సహకారంతో ఈ కార్యక్రమం చేసాం. అంటే ఈ ఒక్క అంటే సామాన్యమైన శివదీక్ష స్వామి శ్రీశైలానికి మాత్రమే వెళ్ళగలడు.
అన్ని జ్యోతిర్లింగాలు చూడలేని పరిస్థితి ఉన్నప్పుడు మా మా సంకల్పం ఏమంటే శివదీక్ష స్వాములు అన్ని జ్యోతిర్లింగాలను ఇక్కడే చూస్తే బాగుంటుంది అనే సంకల్పంతో మేము ఈ శివ జ్యోతిర్లింగాల ఏర్పాటుకి మేము కూడా వారికి సమ్మతించాము. ఈరోజు ప్రతిష్ఠించి జరగడం మాకు కూడా చాలా ఆనందకరం, అద్భుతం ఈ విషయం.
మీ పేరు స్వామి?
నా పేరు రూపామోహన్ శర్మ, అమ్మవారి గాయత్రి ఆలయ ప్రధాన అర్చకులు.
వేదగాయత్రి దేవతాభ్యో నమః. కర్నూలు జిల్లాలోని ఆస్పరి మండలం శంకరబండ గ్రామ పరిధిలోని రామతీర్థం అను గ్రామంలో శ్రీ పంచముఖి వేదగాయత్రి దేవత ప్రాంగణం నందు దేవాలయం నందు విశేషముగా విశేషముగా అమర్నాథే అమర్నాథేశ్వర స్వామి సహిత జ్యోతిర్లింగ విగ్రహ ప్రతిష్ట సహిత ధ్వజస్తంభ ప్రతిష్ట, శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట భాగంగా త్రయాన్నిక దీక్ష మూడు రోజుల భాగంగా ఈరోజు విగ్రహ ప్రతిష్ట పూర్తి అయినది. మరియు గత మూడు రోజులుగా ఉదయం గంగ పూజ, గోపూజ, గణపతి పూజ, పుణ్యాహ వాచనం మొదలుకొని మంటపారాధన మరియు యాగశాల ప్రవేశములు మరియు మొదటి రోజు జలాదివాసము, అలాగే రెండవ రోజు ఉదయం ప్రాతకాల పూజ, అభిషేకములు మరియు విగ్రహ గ్రామ ఊరేగింపు, అలాగే రెండవ రోజు రాత్రి దేవతామూర్తులకు విశేషముగా ధాన్యాదివాసము, పుష్పాదివాసము, శయ్యాదివాసము జరిగినది. అలాగే మూడవ రోజు అనగా సోమవారము మూడవ రోజు ఉదయం ప్రాతకాలమున నాలుగు గంటల ముప్పై నిమిషముల నుండి ఐదు గంటల ముప్పై నిమిషముల మధ్య మేషలగ్నమునందు స్వామివారి యంత్రస్థాపన, విగ్రహ ప్రతిష్టాపన జరిగినది. అలాగే వివిధ హోమ కార్యక్రమములు రుద్రహోమము, అరుణ హోమము, అలాగే సుదర్శన హోమము, వాస్తు హోమాది ఇతరత్ర ప్రతిష్టాంగ హోమాలు, కళాహోమాలు జరిగినవి. విశేషముగా హోమ పర హోమ పరిసమాప్తి తర్వాత విశేషముగా పూర్ణాహుతి కార్యక్రమం జరిగినది.
మరియు అంగరంగ వైభవంగా జరిగినటువంటి ఈ ప్రతిష్ట భాగంగా భక్తులు తండోపతండాలుగా తరలి వచ్చినారు. వేదగాయత్రి కృపా కటాక్షములు ఎల్లవేళలా అందరికీ కలుగాలని మనస్ఫూర్తిగా ఆ వేదగాయత్రి మాతను ప్రార్థిస్తున్నాము. ఇక్కడ జ్యోతిర్లింగ ప్రతిష్టలో భాగంగా పన్నెండు జ్యోతిర్లింగాలు, అమర్నాథేశ్వరుడు సహిత పన్నెండు జ్యోతిర్లింగ విగ్రహ ప్రతిష్టాపన జరిగినది. అలాగే శ్రీశైలము, వైద్యనాథ్, ద్వారక, కృష్ణేశ్వర్, అలాగే మళ్ళీ తర్వాత ఇలాంటి పన్నెండు జ్యోతిర్లింగాలు వివిధ రాష్ట్రాల్లో ఉన్నది. అందరూ అన్ని జ్యోతి అన్ని జ్యోతిర్లింగాలు చూడలేకపోవచ్చు. ఇక్కడ గ్రామ గ్రామాలు గ్రామ ప్రజలు, తర్వాత వేదగాయత్రి దేవత సంస్థానము వారు ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని జ్యోతిర్లింగాల విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగినది. భక్తులు ఎక్కడెక్కడో దూరముగా ప్రయాణం చేయలేని వారు ఇక్కడ దర్శనం చేసుకొని వారి వారి కోరికలు, ఆరోగ్యాలు, సుఖ సుఖ సంతోషాలు మరియు విశేషముగా వారి వారి అంటే ఒక్కొక్క జ్యోతిర్లింగము ఒక్కొక్క ప్రతిష్ట విశేషముగా ఉన్నది. కావున అక్కడ దూరంగా వెళ్ళలేని వారు కర్నూలు జిల్లాలోని ఆస్పరి మండలం శంకరబండ గ్రామం పరిధిలోని శంకరతీర్థం, ఆ రామతీర్థంలో వెలిసినటువంటి జ్యోతిర్లింగ విగ్రహాలు విశిష్టమైన ప్రత్యక్షమైన పరమశివుడి దయతో ఇక్కడ వెలిసినటువంటి ఈ జ్యోతిర్లింగాలు ప్రజలకు అందుబాటులో ఉన్నవి. విశేషముగా ఇక్కడ వేదగాయత్రి మాత వేదగాయత్రి మాత విశేషముగా ప్రధాన ముఖద్వారము అయినటువంటి ఉత్తర భాగమున జ్యోతిర్లింగ స్థాపన చేయడం జరిగినది. మరియు ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలని ఏంటంటే ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు, అదే ఇదా చెప్పాను కాబట్టి పన్నెండు జ్యోతిర్లింగాలు ఒక్కొక్క లింగం ఒక్కొక్క విశిష్టత. మీరు ఎక్కడో వివిధ రాష్ట్రాలు వెళ్ళకుండా ఇక్కడే మన రాష్ట్రంలోనే శ్రీశైలం, మన రాష్ట్రంలో శ్రీశైలం మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగము, అలాగే వివిధ రాష్ట్రాలకు వెళ్లకుండా అన్ని జ్యోతిర్లింగాలు ఇక్కడే సంకల్పం చేసుకొని ప్రతిష్ఠ చేయడం జరిగినది.
మీ పేరు స్వామి? మీ పేరు మీ పేరు?
నా పేరు విష్ణుతేజ శర్మ, స్వగ్రామం గుత్తి.
ఉదైనం గోపా నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే
अथो ये अस्य तत्त्वारोहन्तेभ्यो करन्नमः।
సమంసధన్వనస్తముపయోరాగ్నియోర్జా
याश्च ते अत्र इषवः पराता भगवावप।
అవదత్యజనుస్మగుం సహస్రాక్షుషతే శుభే
विकीर्य शल्यानां मुखादिवो नः सुमना भव।
విశల్యో బాణభాగం ఉత
आपुरस्य निषङ्गतिः।
యా దేహేతిర్మేడుష్టమహస్తే బభూవ చేతనుః
विश्वदत्तमयक्ष्मया परिभुज।
నమస్తే అస్మాయుధాయానాతతాయ ధృష్ణవే
आभ्यामुदते नमो बाहुभ्यां तव धन्वने।
పరితే జన్మనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః
वारे अस्मन्निवेहितो।
శంభవే నమః.
यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्।